నాడు మగవారు కావాలంటే నా కక్షపాలలో కనుగొన్నారు ఇప్పుడు నాకు తెలియకుండా మగవారు ఈ పృథివీ పైన పుట్టుక వచ్చారేమో ఈ పృథివీ పైన ఉన్నారా లేరా మగవారు కళలు చూస్తానని నా చేతులు నా కక్షపాలని ఏడేడు పద్నాలుగు లోకాలు యోచన చూసినాను అమ్మ ఉన్నారమ్మ మగవారు
ఉమ్. ఉన్నారు ఎంతమందో
ఒక్కరు కాదు ఇద్దరు కాదు నాకు ముగ్గురు మగలు నాకు ముగ్గురు మగలు నయముతో కలిగనా నాకు ముగ్గురు మగలు.
ఆ నయముతో కలిగెనా. ఆ, నాకు ముగ్గురు మొగలు.
నయముతో కలిగనా నాకు ముగ్గురు మగలు
ఆ నయముతో కలిగెనా. ఆ, నాకు ముగ్గురు మొగలు.
ఆ సరే నా కోరిక నెరవేర్చినందుకు నాకు ముగ్గురు మగలున్నారమ్మా
ఆ, ముగ్గురు మొగలున్నారా గిడ కూర్చున్న వాళ్ళు రాళ్ళ మీద కూర్చున్న వాళ్ళు వాళ్ళేనా ముగ్గురు వయసు వాళ్ళు
ఆశ్చర్యం చేస్తున్నావా వారు కాదు.
ఆ, కాదు ముగ్గురు అంటే ఆ, ఇంకెవరు?
ఎవరంటే?
ఆ.
ఎవరంటే ఆ బ్రహ్మ విష్ణు ఈశ్వరులే నాకు భర్తలు కావాలనమ్మా
అబ్బా నీ కావురం పాడుగాను కదనే నీ మదం మస్తికెక్క ఆ.
అరే ఎవరన్నా తిడుతున్నావు
నాకే వచ్చింది ఎండ కావురం బాగా ఎండలు కొడతానే నాకే ఎండ కావురం వచ్చింది ఏ నిన్నంటున్నావా ఆ, అమ్మా మరి ఆ ముగ్గురు నీకు కొడుకులుగా
నన్ను రాదు కదూ ఉమ్. ఒరేయ్!
కొడుకులు ఆ?
వారు నా కొడుకులు కాదు నేను కన్నది గుడ్డుని ఆ గుడ్డు వాళ్ళకు జన్మనిచ్చినారు.
ఆ.
గుడ్డు నాకు బిడ్డ కావాలి, ఆ గుడ్డు పుట్టిన వాళ్ళు నాకు మేనమనమలు కావాలరా
ఇది కోడి పుంజుల వరుసరో నాయనా ఇది గొర్రె పోతుల వరుసరో తండ్రి.
ఒరేయ్!
ఆహా.
మళ్ళీ ఏమని పలుకుతున్నావురా?
ఆ, ఏం లేదు మంచిగానే మాట్లాడినావని అంటున్నా అంతే
నాకు గీడైన వాడు జోడైన వాడు నాకు సరైన వాడు ఆ పెద్దవాడు పంచతలల బ్రహ్మ ఆ పంచతల బ్రహ్మ వలనే నా కోరిక నెరవేరుతాది ఆ బ్రహ్మ ఎక్కడున్నాడో అతి త్వరగా నా ఆజ్ఞగా అతన్ని పిలుచుకొని నా వద్దకు తీసుకురమ్మ వెళ్ళు.
ఆ. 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 సరే ఆ, వెళ్తున్నా.